Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నా అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం కేరళలోని కాసరగోడ్ జిల్లా అనే ఏరియాలో ఉన్నాం ఫ్రెండ్స్ మనం. సో ఇక్కడ ఒక వర్క్ వచ్చామండి. ఆ వర్క్ ఏంటంటే ఒక ఇంటి బ్యాక్ సైడ్ నుండి మన్ను తొలగించాలన్నమాట. సో ఇంటి బ్యాక్ సైడ్ నుండి మన్ను ఏ విధంగా తొలగిస్తారని నేను కాస్త ఈ వీడియోలో కొంచెం క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? నా బ్యాక్ సైడ్ చూస్తున్నారా? సో టిప్పర్ ఏ విధంగా ఉన్నాయో ఈ మన్ను అనేది టిప్పర్కి లోడ్ చేస్తాం అన్నమాట. ఏ విధంగా, ఈ విధంగా అన్నమాట. సో ఆ టిప్పర్కి మన్ను ఏ విధంగా వేస్తారనేది, మన్ను తీసుకున్నాక రెండు టిప్పర్లు వచ్చాయి ఫ్రెండ్స్. సో ఒక టిప్పర్ అయితే పైన ఉంది, ఇంకో టిప్పర్ అయితే కింద ఉందన్నమాట. సో రెండు టిప్పర్లకైతే కింద తిరిగేదానికి స్పేస్ అనేది లేదు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ విధంగా ఒక టిప్పర్ వెళ్ళాకే ఇంకో టిప్పర్ అనేది కిందికి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మన్ను ఏ విధంగా లోడ్ చేస్తారనేది నేను ఈ క్లియర్గా చూపిస్తాను. సో ఈ విధంగా రోడ్ అనేసి ర్యాంప్ అనేది కిందగా ఈ విధంగా వేసి, సో టిప్పర్ అనేది బ్యాక్ వస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఏ విధంగా అంటే ఇది చూపిస్తా చూడండి. టిప్పర్ అనేది ఈ విధంగా బ్యాక్ రివర్స్ వస్తుంది అనమాట. సో రివర్స్ వచ్చినప్పుడు ఏంటంటే నేను ఆ మట్టి అనేది తీసి నేరుగా టిప్పర్లోకి లారీలోకి అనేది లోడ్ చేస్తాను. అదేంటంటే తీసుకుని నేరుగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ విధంగా అనమాట. సో ఈ టిప్పర్ వెళ్ళాక ఇంకో టిప్పర్, నెక్స్ట్ టిప్పర్ ఉంది కదా, ఆ నెక్స్ట్ టిప్పర్ ఇక్కడికి వస్తుంది అనమాట. అది ఏ విధంగా నీకు క్లియర్గా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి ఇంటి బ్యాక్ సైడ్ నుండి మన్ను ఏ విధంగా తొలగిస్తారనేది. సో ఒక్కొక్క సైడ్ చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా సులువుగా ఉంటుంది. అంతే ఫ్రంట్ బకెట్తోగా లోడ్ చేయొచ్చు అనమాట. ఒక్కొక్క సైడ్ చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో ఈ వర్క్ క్లియర్ అయిపోయినాక ఏ విధంగా వస్తుందో నేను చూపిస్తాను. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.